Telugu Bigg Boss season 9 star Maa promo చూసుకున్నట్లయితే ఈ వారం అయితే భరణి గారికి అలాగే దమ్ము శ్రీజకి అయితే ఇంకా టాస్క్ పెట్టడం జరిగింది. ఆ టాస్క్ ఏమిటంటే ఈ టాస్క్లో గెలిచిన వాళ్ళు అయితే నేరుగా బిగ్ బాస్ హౌస్లో ఉంటారు అంటూ బిగ్ బాస్ తెలిపారు. అయితే ఈసారి తెలుగు బిగ్ బాస్ సీజన్ 9 అన్ని రకాల ట్విస్టులు అయితే బిగ్ బాస్ పెట్టడం అయితే మనందరం చూస్తున్నాం. ఏ సీజన్లో జరిగిన ట్విస్టులు ఈ సీజన్లో జరుగుతున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఎలిమినేట్ అయిన ఎక్స్ కంటెస్టెంట్స్ మరొకసారి రీ ఎంట్రీ ఇచ్చారు హౌస్లో. ఇంకా శ్రీజ, భరణి ఈ వారంలో రీ ఎంట్రీ ఇచ్చారు. ఇంకా వచ్చిన వెంటనే వాళ్ళకి క్యాప్టెన్సీ కంటెంట్ టాస్క్లో పాల్గొనే అవకాశం ఇచ్చారు బిగ్ బాస్. అలాగే ఇంకా ఈ క్యాప్టెన్సీ కంటెంట్ టాస్క్ ఏమిటంటే ఫిజికల్ టాస్క్ కావడం జరిగింది. అయితే ఈ ఫిజికల్ టాస్క్లో అయితే ఇంకా భరణి గారికి అలాగే శ్రీజకి అయితే వీళ్ళిద్దరికి అయితే ఎవరు సపోర్ట్గా అయితే ఒక్కొక్కరికి అయితే భరణి గారికి అయితే ఇమానియాలు అలాగే ఇంకా నిఖిలు, అలాగే శ్రీజకి అయితే గౌరవ్ గుప్తా అలాగే డెమన్ పవను, ఇంకా ఒక్కొక్కరికి అయితే ఇద్దరిద్దరు చొప్పున సపోర్ట్ ఉండడం జరిగింది ఈ టాస్క్లో. అయితే ఈ టాస్క్ ఫిజికల్ టాస్క్ కావడంతో భరణి గారికి ఈ టాస్క్లో బాగా దెబ్బలు తగిలాయని చెప్పవచ్చు. ఇంకా బాగా గాయాలు తగలడంతో మెడికల్ రూమ్లోకి వెళ్ళిన భరణికి ఎక్కువగా గాయపడడంతో చికిత్స అందించి భరణిని బయటికి పంపడం జరిగింది. బిగ్ బాస్ కూడా అనౌన్స్ చేశారు ఇంకా భరణి గారు ఉండరు అన్నది. ఇంకా వచ్చిన ఒక రోజులోనే భరణి గారు రావడం వెళ్ళడం కూడా జరిగింది. మరి బిగ్ బాస్ హౌస్లోని మరి దమ్ము శ్రీజ లేకపోతే భరణి గారా, వీళ్ళిద్దరు ఎవరు ఉంటే బాగుంటుందనేసి మీకు అనిపిస్తుందో మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్ షేర్ చేసుకోండి. అలాగే బిగ్ బాస్ హౌస్లో భరణి గారు అయితే 100% తను అయితే ఉండాలి అనేసి ఫిజికల్ టాస్క్లో అయితే పోటీ పడ్డారు.